నమస్కారం అండి.
నమస్కారం.
స్వామి, మీ మీ పేరండి?
భువనచంద్ర.
భువనచంద్ర అయ్య గారు, మాకు ఒక చిన్న ఇన్ఫర్మేషన్ అండి మా సబ్స్క్రైబర్స్కి అండ్ వ్యూవర్స్కి. ఇక్కడ మనకి సరస్వతీదేవి ఉన్నారు కదా, ఇక్కడ అమ్మవారి స్థల పురాణం ఎప్పుడు ప్రతిష్ఠింపజేశారు, అసలు ఇక్కడ ప్రాముఖ్యత ఏంటి మాకు డీటెయిల్గా చెప్తారా?
అలాగే. జై శ్రీమన్నారాయణ.
ఎస్.
ముఖ్యంగా మన బీచుపల్లి క్షేత్రం జోగులాంబ గద్వాల జిల్లాలో విరాజితమై వెలుగుతూ ఉన్నది. అట్లాగే మన బీచుపల్లి క్షేత్రంలో ప్రధానంగా హనుమంతుల వారి ఆలయం, అటు పిమ్మట కోదండ రామచంద్ర స్వామి వారి ఆలయంలో ఉపాలయంగా విరాజిల్లుతూ ఉన్నటువంటి శ్రీ జ్ఞాన సరస్వతి అమ్మవారు కృష్ణానది తీరంలో అత్యద్భుతంగా ఇక్కడ చాలా విశేషమైనటువంటి విషయం ఏంటంటే, మనందరికీ చదువుల తల్లి సరస్వతీదేవి. ఆ సరస్వతీదేవికి సకల విద్యలు అనుగ్రహించినటువంటి స్వామి హయగ్రీవ స్వామి వారు కూడా ఇక్కడ వేంచేసి ఉన్నారు. గురు శిష్యులిద్దరూ కూడా, అంటే సరస్వతి అమ్మవారి శిష్యురాలు, హయగ్రీవ స్వామి గురువు గారు. కాబట్టి గురు శిష్యులు ఇద్దరూ కూడా కొలువై ఉన్నటువంటి ఏకైక ప్రదేశము మన బీచుపల్లి క్షేత్రం. ఈ బీచుపల్లి క్షేత్రము మనకు అతి సమీపంలో ఉండేటటువంటి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రమునకు కర్నూలు జిల్లాకు నలభై ఐదు కిలోమీటర్ల దూరంలో ఉన్నది. అట్లాగే హైదరాబాద్ ప్రధాన నగరం తెలంగాణకి నూట అరవై కిలోమీటర్ల దూరంలో ఉన్నది. అట్లాగే కర్ణాటక రాష్ట్రం రాయపూర్ జిల్లాల నుంచి కూడా ఇక్కడ ఎంతోమంది ఈ మూడు ప్రధానమైనటువంటి రాష్ట్రంలో ఎందు కూడా అత్యధికమైనటువంటి భక్తులు మన అమ్మవారికి చాలామంది విశేషంగా వచ్చి పూజలు చేసుకుంటూ వెళ్తూ ఉంటారు. అట్లాగే చిన్నారులకు కూడా విశేషంగా అక్షరాభ్యాసములన్నీ కూడా జరుగుతూ ఉంటాయి, ప్రతిరోజు కూడా జరుగుతూ ఉంటాయి. మన తెలంగాణ రాష్ట్రంలో ప్రధానంగా మనందరికీ తెలిసినదే బాసర క్షేత్రంలో అమ్మవారు కొలువై ఉన్నారు. అటు పిమ్మట ఇక్కడ అత్యంత ప్రధానంగా దినదిన ప్రవర్ధమానంగా అమ్మవారి ఆలయం అభివృద్ధి చెందుతూ ఉంది. ఎట్లా అంటే భక్తులందరికీ కూడా కొంగు బంగారంగా విరాజిల్లుతూ అనుకున్నటువంటి కోరికలన్నీ కూడా తీరుస్తూ ఉంటుంది చదువుల తల్లి కల్పవల్లి మన సరస్వతి అమ్మవారు. ఎంతోమంది అమ్మవారికి కుంకుమార్చనలు గావించి మనస్సులో కోరినటువంటి కోరికలన్నీ కూడా తీర్చిన తరువాత ప్రతి ఒక్కరూ కూడా వారి ఇంటి నుంచి, మనం పుట్టింటికి ఒక ఆడపిల్లకు సారని ఎట్లా అయితే పంపిస్తామో పుట్టింటి నుంచి, అట్లా వాళ్ళ ఇంటి నుంచి ప్రతి ఒక్కరూ కూడా అమ్మవారికి చక్కగా వడిబియ్యాలన్నీ కూడా తీసుకుని వచ్చి అమ్మవారికి కృతజ్ఞతాపూర్వకంగా చక్కటి వస్త్రములు వడిబియ్యాలు సమర్పిస్తూ ఉంటారన్నమాట. ఇలా మా యొక్క ఈ జ్ఞాన సరస్వతి అమ్మవారి ఆలయం ప్రతిష్ఠితమై దాదాపుగా ఒక పదమూడు సంవత్సరాలు అవుతుంది. ఈ పదమూడు సంవత్సరాల కాలంలో కూడా ఎంతోమంది చిన్నారులు చక్కగా విద్యను అభ్యసించి అమ్మవారి దగ్గర ఎన్నో ఉన్నత విద్యలన్నీ కూడా పొంది ఎన్నో పట్టాలు పొంది ఈవెన్ చాలామంది కూడా ఉన్నతమైనటువంటి కొలువుల్లో ఉన్నటువంటి వారు కూడా చాలామంది సుపరిచితులే మనందరికీ కూడా. అట్లాగే ఇక్కడ ప్రత్యేకంగా పూజలు చేయించుకొని ఎంతోమందికి విదేశాలు వెళ్ళాలనేటటువంటి కార్యక్రమం కూడా చాలా ఆశగా ఉంటుంది. అటువంటి వారందరూ కూడా అమ్మవారిని నమస్కరించుకొని ఇప్పటికీ వందల మంది విదేశాలకు వెళ్ళి చాలా ఆనందంగా అమ్మవారిని అనుగ్రహిస్తూ ఉంటారు. అట్లాగే మన జ్ఞాన సరస్వతి అమ్మవారి ఆలయంలో విశేషంగా ఈ ఫిబ్రవరి మాసంలోనే విశేషమైనటువంటి పూజలు అందుకుంటూ ఉంటారు. ఎందుకంటే ఫిబ్రవరిలో వసంత పంచమి అమ్మవారి జన్మదినం కాబట్టి మొన్నటి రోజునే వసంత పంచమి కార్యక్రమం జరిగినది. ఈ వసంత పంచమిలో కూడా అనూహ్యంగా ఒక మూడు వందల మంది చిన్నారులు, మూడు వందల పైచిలుకు మంది చిన్నారులు అక్షరాభ్యాసం చేసుకున్నారు. మేము అతిశయోక్తని చెప్పడం కాదు, కానీ మిగతా అన్ని క్షేత్రాల కంటే కూడా ఇక్కడ చాలా అద్భుతంగా శాస్త్రోక్తంగా ప్రత్యేకంగా చిన్నారులని అతి భక్తితోటి ప్రేమతోటి వారిని స్వీకరిస్తూ అట్లాగే వారందరికీ కూడా అమ్మవారి యొక్క సంపూర్ణమైనటువంటి పూజని ప్రేమని అనుగ్రహిస్తూ ఉంటారు ఇక్కడ ఉన్నటువంటి అర్చక బృందం అందరూ కూడా. కాబట్టి మీరందరూ కూడా తప్పకుండా వచ్చి మన బీచుపల్లి క్షేత్రము అట్లాగే కృష్ణానదీ తీరంలో వెలిసినటువంటి అమ్మవారు కాబట్టి ఈ అమ్మవారిని ప్రతి ఒక్కరూ కూడా దర్శించి అమ్మవారి అనుగ్రహం పొందాలని కోరుతూ ప్రార్థిస్తున్నాను.
చాలా చక్కటి ఇన్ఫర్మేషన్.